వారి పట్ల వివక్ష చూపకుండా చూపకుండా సేవలు

మేము తో యువత మేలుకు తో యువత మేలుకు హెచ్ ఐ వి గురించి తెలుసుకో హెచ్ ఐ వి గురించి తెలుసుకో ఏ క్షాది దూరం పెడదా ఏ క్షాది దూరం పెడదా ఏ క్షాది దూరం పెడదా ఏ క్షాది దూరం పెడదా యాటికస్ుని ఆదరిద్దా యాటికస్ుని ఆదరిద్దా హెచ్ ఐ వి నివారణ భాగేదా హెచ్ ఐ వి నివారణ భాగేదా జీవి మాది మనందరికీ జీవి మాది మనందరికీ హెచ్ ఐ వి నివారణ భాగేదా హెచ్ ఐ వి నివారణ భాగేదా జీవి మాది మనందరికీ మనకి ఎయిడ్స్ వైరస్ ఎలా వస్తుంది ఏం చేస్తే వస్తుంది అనేది దాని గురించి మనం అవగాహన క్యాంపెయిన్ లాగా ర్యాలీ చేస్తున్నాం ఇవాళ కంటిలో ఏరియా హాస్పిటల్ తరఫు నుంచి ఇది సెక్షువల్ ప్రక్రియ ద్వారా బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ ద్వారా డ్రగ్స్ వాడటం వాడే ఇంజక్షన్స్ ద్వారా వస్తుంది ఇది వస్తు వచ్చినా భయపడకండి ఎవరు మీకోసం ఏఆర్టీ సెంటర్స్ ఐసీసీ సెంటర్స్ అన్నీ ఉన్నాయి మన దగ్గర ప్రతి ఒక్కరూ డౌట్ ఉన్న వాళ్ళు వచ్చి ఒకసారి ఫ్రీ టెస్ట్ చేయించుకోండి హాస్పిటల్స్లో చేయించుకోవడం వల్ల నిర్ధారణ అయినా మీరేం భయపడద్దు మేము ఏఆర్టీసీ నుంచి మందులు ఇవ్వడం జరుగుతుంది దాన్ని అరికట్టడానికి తగ్గకుండా దాన్ని తగ్గించడానికి మనం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఐదు వేల టెస్టుల వరకు చేశాము కదిరి ప్రాంతం చుట్టూ ఓన్లీ తొంభై రెండు మాత్రమే కేసెస్ పాజిటివ్గా వచ్చాయి అంటే చాలా అవగాహన పెంచాం మనం ఇప్పటివరకు వరకు సో ఇదే ఎయిడ్స్ గురించి అందరూ తెలుసుకోండి తెలుసుకొని భయపడుతూ ఉన్న వాళ్ళకి చెప్పండి అవగాహన దానివల్ల ఇతరులకి వచ్చే ఏ ఇబ్బందులు లేవు టచ్ వల్ల కానీ వాళ్ళ ఇది వాళ్ళతో పాటు కలిసి మాట్లాడడం తిరగడం వల్ల కానీ ఏం రాదు దీని గురించి సో జాగ్రత్తలు తీసుకుంటే చాలా ఆరోగ్యంగా ఉండచ్చు అండ్ ఎవరెవరికైతే చోటి వాళ్ళకి మనం పెన్షన్ ద్వారా వాళ్ళకి ఒక నాలుగు వేల రూపాయలు వాళ్ళకి ఇస్తున్నాము సో వాళ్ళకి చాలామంది భయపడి జాబ్స్ చేయడము లేదా పని చేయడం అలాంటివి మానేస్తున్నారు సో వాళ్ళలాంటి వాళ్ళకి సోషల్ వెల్ఫేర్ కోసం వాళ్ళకి ఒక నాలుగు వేలు పెన్షన్ అనేది ఇస్తున్నాము సో దీని గురించి అవగాహన తెచ్చుకోండి చాలు దానికి భయపడాల్సిన అవసరం లేదు థ్యాంక్ యూ

ada sinan nih ngatiin nang bago kun eh